Greater Visakha Madhurawada Chandrapalem Zilla Parishad హైస్కూల్లో nandi foundation ఆధ్వర్యంలో బాలికలకు భద్రత భరోసా శిక్షణ దిగ్విజయంగా కొనసాగుతుంది. ఈ సందర్భంగా శిక్షణలో పాల్గొన్న 457 మంది విద్యార్థినులకు sports కిట్లను పాఠశాల ప్రధానోపాధ్యాయులు గొట్టేటి రవి చేతుల మీదుగా అందజేశారు. ఈ విద్యా సంవత్సరం బాలికలకు భద్రత భరోసా శిక్షణలో భాగంగా విద్యార్థినులకు money management, time management, how to reduce అంజర్,కంప్యూటర్పై ప్రాథమిక శిక్షణ, ఆడపిల్లల రక్షణ తీసుకోవలసిన జాగ్రత్తలతో పాటు అథ్లెటిక్స్, ఫుట్బాల్ తదితర క్రీడా విభాగాల్లో శిక్షణ nandi foundation ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగిందని ప్రధానోపాధ్యాయులు రవి తెలిపారు. ఈ శిక్షణలో పాల్గొన్న ప్రతి విద్యార్థికి 8,000 ఖరీదు చేసే 2 టీ షర్ట్లు, సాక్స్లు, బూట్లు, నోట్ బుక్స్, పెన్సు, శానిటరీ ఐటమ్స్తో కూడిన కిట్స్ అందజేయడం జరిగిందని చెప్పారు. ఈ ఫౌండేషన్ అభివృద్ధికి కృషి చేస్తున్న సోమేష్ను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రధానోపాధ్యాయులు సోమయాజు మధుసూదనరావు, టిఎన్యుఎస్ అధ్యక్షులు శ్రీనివాసరావు, యుటిఎఫ్ అధ్యక్షులు నాగేశ్వరరావు, ఎంవిఎస్ ప్రసాద్, సునీతతో పాటు వ్యాయామ ఉపాధ్యాయునులు శ్రీలక్ష్మి, నాగమణి, వ్యాయామ ఉపాధ్యాయులు భాష, nandi foundation సిబ్బంది దేవి, హేమలత, పావని, అనిత తదితరులు పాల్గొన్నారు.
nandi foundation ఆడపిల్లలకి ఎందుకు తీసుకుంది అంటే, ఫస్ట్ ఆనంద్ మహీంద్రా గారు మన ఫౌండర్. nandi foundation అనేది త్రీ విభాగాలు. ఒకటి ననికలి ప్రాజెక్ట్. ననికలీస్ అంటే మీరే ఆడపిల్లలు మాత్రమే. ననికలి అంటే ఒక వికసించే పువ్వు. మీరు ఎలా అవ్వాలి అంటే వికసించే పువ్వులాగా అవ్వాలి అనేది nandi foundation యొక్క ఎయిమ్. సెకండ్ ఏంటంటే ఉమెన్ empowerment. ఉమెన్ empowerment అంటే మాలాంటి వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ఎంప్లాయ్మెంట్ లేని వారికి ఏంటంటే ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది, అది ఎంపవర్మెంట్. మూడోది ఏంటి అంటే nandi foundation అరకు వ్యాలీలో చాలా మంది వాళ్ళ గిరిజనులు, వాళ్ళకి ఏమి ఉండదు, సదుపాయాలు ఏమి ఉండవు. వాళ్ళకి ఏంటంటే కాఫీ ప్రాజెక్టులు అనేది పెట్టి వాళ్ళ ద్వారా ఆ కాఫీ ఫ్రూట్స్ ఉంటాయి కదా, తీసుకొని దాని ద్వారాగా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. ఇది nandi foundation యొక్క ఎయిమ్. అయితే వీటన్నిటికీ ఎంప్లాయ్మెంట్ ఇవన్నీ చేయడానికి ఎవరు హెల్ప్ చేయాలి అంటే మెయిన్ గవర్నమెంట్ హెల్ప్ చేయాలి వీళ్ళకి. ఇప్పుడు సపోజ్ నేను ఉన్నాను, నేను నార్మల్ గా వచ్చి నేను స్కూల్లో చేయగలనా? చేయలేను. అప్పుడు నాకు ఎవరు హెల్ప్ చేయాలి? హెచ్ఎం గారు హెల్ప్ చేయాలి, ప్లస్ స్కూల్లో ఉన్న స్టాఫ్ హెల్ప్ చేయాలి. అలానే ఆనంద్ మహీంద్రా గారు ఏంటంటే ఇది చేసేటప్పుడు ఏమనుకున్నారు, గవర్నమెంట్ సపోర్ట్ తీసుకోవాలనుకున్నారు. గవర్నమెంట్ వెల్ అండ్ వెల్ బాగా సపోర్ట్ చేసింది. ఇంకోటి ఏంటి అంటే స్కూల్స్ కాలేజెస్లో కూడా ఇటువంటిదే జరుగుతుంది. మనకు ననికలి ప్రాజెక్ట్ ఎలాగో అక్కడ మహేంద్ర అండ్ మహేంద్ర అనేది జరుగుతుంది. మీకు ఆల్రెడీ జరుగుతుంది స్కూల్లో డ్యూరింగ్ స్కూల్ ప్రాజెక్ట్. ఎందుకంటే మీకు చాలా మందికి ఎయిత్ క్లాస్ అవుతుంది, సెవెంత్ ఆల్మోస్ట్ అయిపోయింది, సిక్స్త్ క్లాస్ అవుతుంది. అయితే డ్యూరింగ్ స్కూల్ ప్రోగ్రామ్ ఏంటి అంటే మీరు ఇప్పుడు ఎలా ఉంటున్నారు, తర్వాత మీరు ఎలా, చదువుతో పాటు ఏముండాలి, అన్నీ ఉండాలి. చదువు ఉంటే సరిపోతుందా? సరిపోదు. చదువుకునే పిల్లలే ఈ రోజుల్లో డాక్టర్స్, ఇంజనీర్స్ చాలా మంది మన కళ్ళ ముందే లేరు ఈ రోజు.
చంద్రపాలెం జిల్లా పరిషత్ హై స్కూల్లో గత 2 ఏళ్ల నుంచి nandi foundation ద్వారా విద్యా కార్యక్రమాలు జరుగుతున్నాయి. గత సంవత్సరం అకాడమిక్ మీద దృష్టి పెడితే ఈ సంవత్సరం లైఫ్ స్కిల్స్ మీద దృష్టి పెడుతూ గేమ్స్ ద్వారా ఆ కార్యక్రమం నడిపిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా nandi foundation నుంచి 457 మంది విద్యార్థుల కోసమని కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఒక్కొక్క కిట్ 3000 రూపాయలు విలువైన కిట్స్ని 4057 మంది ఆడపిల్లలకు పంపిణీ చేయడం నేడు జరిగింది. చాలా నాంది కిట్స్లో book, pens, track suit, shoes మరియు ఆడపిల్లలకు పనికొచ్చే నాప్కిన్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో వీటిని అందిస్తున్న నాందికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. నాంది వాలంటీర్స్ కూడా స్కూల్లో చక్కగా పనిచేస్తూ పిల్లల యొక్క లైఫ్ స్కిల్స్ పెరగడానికి, దాని ద్వారా ఆరోగ్యంగా వాళ్ళు చదువుకునే ఏర్పాటు కూడా చేస్తున్నారు. దీనికోసం 10 డేస్ ట్రైనింగ్ క్యాంప్ కూడా పాఠశాలలోని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 6వ రోజు, మరో 4 రోజుల్లోనే ఆ క్యాంప్ కూడా ముగుస్తూ ఉంది. పిల్లలందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ కిట్స్ని వినియోగించి మీ యొక్క విద్యాభివృద్ధికి దోహదపడే విధంగా చేయాలని కోరుకుంటూ ఉన్నాను. Thank you.